ఐక్యరాజ్యసమితి సమావేశాలు జరుగుతున్న వేళ న్యూయార్క్ మహానగరానికి వివిధ దేశాధినేతలు, దౌత్యవేత్తలు తరలివస్తారు. ఈ సమావేశంలో చర్చించే అంశాలతో పాటు దేశాధినేతల భేటీలు కూడా ప్రాధాన్యతను సంతరించుకుంటాయి. ఇలాంటి వేళ చిన్న చిన్న అంశాలు కూడా పెద్ద పెద్ద వార్తలైపోతుంటాయి. అమెరికా అధ్యక్షుడు ట్రంప్తో పాటు ఆయన సతీమణి సమితి కార్యాలయంలో చేదు అనుభవాలను ఎదుర్కోవాల్సి వచ్చింది. దీంతో ఆ సంస్థ నిర్వహణ తీరుపై సెటైర్లు వేశారు ఆయన. మరోవైపు ట్రంప్ కాన్వే వెళ్తుంటే ఫ్రాన్స్ అధ్యక్షుడు మ్యాక్రాన్ కాన్వేను నిలిపివేయడం అందరి దృష్టిని ఆకర్షించింది.
న్యూయార్క్లో ఐక్యరాజ్యసమితి 80వ వార్షిక సర్వప్రతినిధుల సభ సమావేశాలు ప్రారంభమయ్యాయి. గాజా, ఉక్రెయిన్ యుద్ధాలతో పాటు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ విధిస్తున్న సుంకాలతో ప్రపంచం అతలాకుతలమవుతున్న వేళ ఈ సమావేశాలకు ప్రాధాన్యత ఏర్పడింది. 150కి పైగా దేశాల అధినేతలతో సర్వప్రతినిధుల సభ ప్రారంభమైంది. ఇందులో యుద్ధాలతో పాటు పర్యావరణ అంశాలు, టెక్నాలజీ, ఐరాస సంస్కరణలు, ఇతర కీలక అంశాలపై ప్రపంచ నేతలు చర్చిస్తున్నారు. కాగా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కి ఐక్యరాజ్య సమితిలో వరుస చేదు అనుభవాలు ఎదురయ్యాయి. న్యూయార్క్లోని ఐరాస ప్రధాన కార్యాలయంలో సర్వప్రతినిధుల సభ సమావేశాలకు హాజరయ్యేందుకు అమెరికా ప్రథమ మహిళ మెలానియాతో కలిసి ట్రంప్ హాజరయ్యారు. సమావేశ వేదిక వద్దకు వెళ్లేందుకు వీళ్లిద్దరూ అక్కడే ఎస్కలేటర్ ఎక్కారు. అయితే ఏం జరిగిందో తెలియదు కానీ ఆ వెంటనే ఎస్కలేటర్ పనిచేయకుండా ఆగిపోయింది. దీంతో ట్రంప్, మెలానియా ఒకింత అయోమయానికి గురయ్యారు. ఆ తర్వాత ఆగిన ఎస్కలేటర్పై మెట్లు ఎక్కి వెళ్లిపోయారు. అలాగే సర్వప్రతినిధి సభలో ప్రసంగం చేసే సమయంలోనూ ట్రంప్ ఇబ్బంది పడాల్సి వచ్చింది. అక్కడ టెలిప్రాంప్టర్ పనిచేయలేదు. దీంతో ఆయన ఇబ్బంది పడతారేమోనని అక్కడి సిబ్బంది ఆందోళన చెందారు. ఇక్కడున్న టెలిప్రాంప్టర్ పనిచేయటం లేదు, అయినా పర్వాలేదు, అది లేకుండా నేను చదవగలను అంటూ ఏమాత్రం తడబడకుండా ట్రంప్ తన సందేశాన్ని చదువుతూ పోయారు. కాసేపటికి వ్యక్తిగత సిబ్బంది ప్రింటెడ్ కాపీని అందించగా అందులో సందేశాన్ని అలవోకగా చదివేశారు. దీన్ని ఉపయోగించి ఇక్కడ మాట్లాడాలనుకుంటున్న వాళ్లకు మాత్రం కాస్త ఇబ్బంది అని ఆయన అనటంతో అక్కడ నవ్వులు విరబూశాయి.
Making this speech without a teleprompter because the teleprompter is not working. I feel very happy to be up here with you nevertheless, and that way you speak more from the heart. I can only say that whoever's operating this teleprompter is in big trouble.
Trump తన ప్రసంగంలో ఎప్పటిలాగే తాను 7 యుద్ధాలను ఆపానని గొప్పలు చెప్పుకున్నారు. అలాగే ఐక్యరాజ్య సమితిపై ట్రంప్ తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. పలు యుద్ధాలను ఆపేందుకు తాను ప్రయత్నిస్తున్న సమయంలో ఆ సంస్థ కనీసం స్పందించలేదని, ఆ సంస్థవి ఉత్తమాటలేనని, చేతల్లేవని ధ్వజమెత్తారు. సమితికి గొప్ప సామర్థ్యముందని నేను ఎల్లప్పుడూ చెప్తూ ఉంటా, కానీ అది కనీసం దాని దగ్గరికి చేరుకోవడానికి ప్రయత్నించదు. అది ఉత్త పదాలనే రాస్తుంది. అవి యుద్ధాలను పరిష్కరించలేవు అని ట్రంప్ విమర్శించారు. కాగా ఈ సంస్థకు 100కు 100% మద్దతుగా నిలుస్తామని ప్రకటించారు. సమితి భవనంలో నాణ్యత లేని వసతులపైన ట్రంప్ తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. పాడైపోయిన ఎస్కలేటర్, పనిచేయని టెలిప్రాంప్టర్తో తనకు చేదు అనుభవం ఎదురైందని అన్నారాయన.
I ended 7 wars, dealt with the leaders of each and every one of these countries, and never even received a phone call from the United Nations offering to help in finalizing the deal.
All I got from the United Nations was an escalator that on the way up stopped right in the middle. If the First Lady wasn't in great shape, she would have fallen. But she's in great shape. We're both in good shape. We both stood. And then a teleprompter that didn't work. These are the two things I got from the United Nations, a bad escalator and a bad teleprompter.
ఈ ఘటనపై అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ కాస్త వ్యంగ్యంగా స్పందించారు. మా అధ్యక్షుడికి బుర్ర ఉంది కాబట్టి సరిపోయింది అంటూ ఓ ట్వీట్ చేశారాయన. సరదా కోణాన్ని పక్కన పెడితే టెలిప్రాంప్టర్ లేకపోయినా ఆయన అమెరికా విదేశాంగ విధానంపై స్పష్టంగా, సమంజసంగా ప్రసంగించినట్టు అందరూ గమనించారా అంటూ తన ట్వీట్లో పేర్కొన్నారు. మరోవైపు ఈ ఘటనపై వైట్ హౌస్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. అధ్యక్షుడు, ప్రథమ మహిళ ఎక్కిన వెంటనే ఎస్కలేటర్ను ఎవరైనా ఉద్దేశపూర్వకంగా ఆపి ఉంటే గనుక వారిని తక్షణమే విధుల నుంచి తప్పించి దర్యాప్తు జరిపించాలని White House secretary Karoline Leavitt వెల్లడించారు. దీనిపై ఐక్యరాజ్యసమితి అధికార ప్రతినిధి స్టీఫెన్ డుజారిక్ స్పందించారు. ఎస్కలేటర్ పైన ఉన్న బిల్ట్ ఇన్ సేఫ్టీ మెకానిజం బటన్ని నొక్కడం వల్లే అది ఆగిపోయినట్లు సెంట్రల్ ప్రాసెసింగ్ యూనిట్ గుర్తించింది. ట్రంప్ అక్కడికి రావడానికి కొన్ని నిమిషాల ముందు ఆయన వీడియోగ్రాఫర్ ఎస్కలేటర్ పైకి వెళ్లారు. అక్కడి నుంచి వారి వీడియో తీద్దామనుకున్నారు. ఆ సమయంలో అనుకోకుండా ఈ సేఫ్టీ ఫంక్షన్ బటన్ని నొక్కి ఉంటారు అని పేర్కొన్నారు. మరోవైపు ఐక్యరాజ్యసమితి సమావేశాలకు హాజరయ్యేందుకు అమెరికా వచ్చిన ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మ్యాక్రన్కు చేదు అనుభవం ఎదురైంది. సమావేశంలో పాల్గొని బస చేసేందుకు ఫ్రాన్స్ రాయబార కార్యాలయానికి తన వాహన శ్రేణిలో ఆయన బయలుదేరారు. న్యూయార్క్ నగర పోలీసులు మ్యాక్రన్ కాన్వాయ్ని అడ్డుకున్నారు. ఇంతకీ ట్రాఫిక్ ముందుకు కదలలేకపోవడంతో ఆయన విసిగెత్తి కారు నుంచి కిందకు దిగి అక్కడి పోలీసులను ఆరా తీశారు. క్షమించండి ప్రెసిడెంట్, సాధారణ ప్రజల వాహనాలన్నింటినీ ఆపేశాం. ఇదే మార్గంలో మా అధ్యక్షుడు ట్రంప్ కాన్వాయ్ రాబోతోంది అని మ్యాక్రన్కు ఒక పోలీసు అధికారి వివరించారు. విషయం అర్థం చేసుకున్న మ్యాక్రన్ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్నకే నేరుగా ఫోన్ కలిపారు. మీకోసం ఇక్కడ ప్రతిదీ స్తంభించిపోయింది తెలుసా అంటూ బిగ్గరగా నవ్వుతూ మాట్లాడుతున్న వీడియో సోషల్ మీడియాలో ప్రత్యక్షమైంది.
No, I know, I know. It's just, I'm sorry, I'm the president. I'm really sorry. It's just that everything's in frozen right now. There's a motorcade coming right now. That's why. I'm sorry.
If you don't see it, let me cross. How are you? Guess what? I'm waiting in the street because everything is frozen for you. The question is, are we ready for a while?
Put yourself on the picture because the president doesn't have so much time. <laughs> No, no, c'est bon, c'est bon, c'est bon, les gars.
Look at me, look at me.
Voilà.
Thank you. Take care. Take care. Thank you.
Thank you.
కాసేపటికి ట్రంప్ కాన్వాయ్ వెళ్లిపోయింది. అయితే పోలీసులు వాహనాల్ని వదలకుండా పాదచారులకు ప్రాధాన్యం ఇచ్చారు. ఇది చూసిన మ్యాక్రన్ ఇక లాభం లేదని నడుచుకుంటూ ముందుకు వెళ్లారు. ఇదంతా చూసిన న్యూయార్క్ ప్రజలు ఆశ్చర్యం, ఆనందానికి గురయ్యారు. కొందరు పాదచారులు మ్యాక్రన్తో సెల్ఫీలు దిగారు. మ్యాక్రన్ సైతం సరదాగా వాళ్లతో ఫోటోలు, సెల్ఫీలు దిగి వారి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. ఐక్యరాజ్యసమితి ప్రధాన కార్యాలయం న్యూయార్క్ నగరంలో ఉంది. ఈ కార్యాలయానికి అత్యధికంగా నిధులు కేటాయించే దేశం కూడా అమెరికాయే. అందుకే అమెరికా అధ్యక్షునికి ప్రత్యేక గౌరవం ఇస్తారు. ఆయన వచ్చినప్పుడు వాహనాల్ని ఎక్కడికక్కడ స్తంభింపజేస్తారు. ఈ ప్రక్రియను ఫ్రీజ్ అని పిలుస్తారు. ఈ ఫ్రీజ్లో ఇరుక్కుంటే ఎంతవారైనా ఒక్క అడుగు ముందుకు వేయడానికి వీలుండదు. ఫ్రాన్స్ అధ్యక్షుడు మ్యాక్రన్ విషయంలోనూ అదే జరిగింది. ప్రపంచ యుద్ధాలను ఆపాను, తనకు నోబెల్ బహుమతి ఇవ్వాలని అమెరికా అధ్యక్షుడు Donald Trump వ్యాఖ్యలు చేస్తున్న వేళ ఫ్రాన్స్ అధ్యక్షుడు Emmanuel Macron కౌంటర్ ఇచ్చారు. ట్రంప్ నిజంగా నోబెల్ శాంతి బహుమతిని గెలుచుకోవాలనుకుంటే గాజాలో యుద్ధాన్ని ఆపాలని మ్యాక్రన్ సూచించారు. గాజాలో యుద్ధానికి తాము ఆయుధాలు పంపించటం లేదని, అమెరికానే ఆ సాయం చేస్తోందని విమర్శలు చేశారు. గాజాలో మారణహోమాన్ని ట్రంప్ ఆపి తీరాలి. గాజాపై యుద్ధాన్ని ముగించడానికి ఇజ్రాయెల్పై ఒత్తిడి తెచ్చే శక్తి ట్రంప్కు మాత్రమే ఉంది. ట్రంప్ మనకంటే ఎక్కువ చేయగలడు. ఎందుకంటే గాజాలో యుద్ధం చేయటానికి అనుమతించే ఆయుధాలను మేం సరఫరా చేయటం లేదు. గాజాలో యుద్ధం చేయటానికి అనుమతించే పరికరాలను అమెరికా సరఫరా చేస్తుంది. ట్రంప్కు నోబెల్ ఇవ్వాలని పదే పదే చెప్తున్నారు. ఆయనకు నిజంగా నోబెల్ కావాలంటే గాజాలో యుద్ధాన్ని ఆపాలి. ఈ సంఘర్షణను ఆపితేనే నోబెల్ శాంతి బహుమతి సాధ్యమవుతుంది. వెంటనే శాంతి చర్చలు జరపాలి అని చెప్పుకొచ్చారు.